నమస్కారం. Saagara Sakshi news. Kakinada జిల్లా కరప మండలం కోరాడ గ్రామంలో డ్వాక్రా సంఘాల నిధుల దుర్వినియోగం పెద్ద ఎత్తున వెలుగులోనికి వచ్చింది. గ్రామంలోని మహిళల పొదుపు సొమ్ములో సుమారు కోటిన్నర రూపాయలు మాయమయ్యాయంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ స్కామ్లో ప్రధాన నిందితురాలిగా భావిస్తున్న వేళంగి స్టేట్ బ్యాంక్ కరస్పాండెంట్ చిన్నం అప్పారావు కుమార్తె ప్రియభారతి రాత్రికి రాత్రే కుటుంబ సమేతంగా గ్రామం విడిచి పారిపోయిన ఘటనతో కోరాడ గ్రామంలో కలకలం చెలరేగింది. గ్రామస్తుల వివరాల ప్రకారం కోరాడలోని నూట ఆరు డ్వాక్రా సంఘాల్లో దాదాపు ఎనభై ఐదు సంఘాలు గత రెండేళ్లుగా ప్రియభారతి ద్వారా నెలవారీ వాయిదాలు చెల్లిస్తున్నాయి. మొదట్లో రసీదులిస్తూ విశ్వాసం సంపాదించిన ఆమె ఇటీవల కాలంలో మాత్రం ఆడిట్ జరుగుతోందంటూ ఖాతా పుస్తకాలు ఇవ్వకుండా తప్పించుకుపోతుందని మహిళలు తెలిపారు. తాజాగా కొన్ని సంఘాల మహిళలు అనుమానంతో తమ బ్యాంకు ఖాతాలను పరిశీలించగా భారీ అవకతవకలు బయటపడ్డట్టు చెప్పారు. ఈ విషయంపై ఆమెను నిలదీయగా ఆ రాత్రే కుటుంబంతో కలిసి ఆచూకీ లేకుండా పరారైందన్నారు. మా కష్టార్జిత పొదుపు సొమ్ము ఇలా మాయమవడం వల్ల మేము తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని బాధిత మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై బాధితులు ఇప్పటికే ఏపీఓ, పీడీ అధికారులతో పాటు గత నెల ఇరవై ఏడున జిల్లా కలెక్టర్ గ్రీవెన్స్ సెల్లో ఫిర్యాదులు చేసినట్టు సమాచారం. తాజా పరిణామాల నేపథ్యంలో గ్రామ ప్రజలు, డ్వాక్రా సంఘాల సభ్యులు కరప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అలాగే బ్యాంకు ఎదుట ధర్నాకు అనుమతి ఇవ్వాలని ఎంపీడీఓ సలాది శ్రీనివాసరావుకు వినతి పత్రం సమర్పించారు.
కాలింగి స్టేట్ బ్యాంక్ వారండి పీసీ పాయింట్ కోరాడ చిన్నం భారతి గారికి ఇచ్చారండి. మేము బ్యాంక్ వెళ్ళి కడుతుంటే ఇక్కడే కట్టాలి, కోరాడ పీసీ వాళ్ళనే కట్టాలని వారండి. ప్రతి నెల మా సెక్రటరీ గారికి పట్టుకెళ్ళి ఇచ్చేసేవాళ్ళు, తను వెళ్ళి కట్టేవారు. బయట కాగితం మీద రాసి ఇచ్చేసేదండి. డూప్లికేట్ రసీదులు ఇచ్చిందండి, ఒరిజినల్ రసీదు ఎప్పుడు ఇవ్వలేదు. అప్పుడే పద్దెనిమిది నెలలు కట్టామండి. పద్దెనిమిది నెలలు కట్టే కొంచెం అవకతవకలు తగులు తగులు.
తగ్గుతున్నాయి మాకు
తగులుతుందని మాకు తెలిసాక బ్యాంక్ వెళ్ళి స్టేట్మెంట్ తీస్తే అండి, అందులో చాలా లోటుపాట్లు కనిపించినాయండి. ఏంటి ఇంత జరుగుతుందని కోరాడ మొత్తం మీద చూస్తే అండి, తొంభై ఐదు లక్షల కోటి యాభైకి చేరిందండి.
కోటి యాభై కోటి యాభై.
అది దాని గురించి మేము బ్యాంక్ని నిలదీయడానికి అండి కరప పోలీస్ స్టేషన్కి వచ్చి స్టేట్మెంట్ ఇచ్చండి, పర్మిషన్ తీసుకుందామని వచ్చామండి ధర్నాకి. మొత్తం మా మహిళా సంఘాలన్నీ మేము బ్యాంక్కి డైరెక్ట్ వెళ్ళకూడదని కరప స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చి దీన్ని వాపస్ తీసుకున్నప్పుడు అక్కడికి వెళ్ళి ధర్నా చేద్దామనండి. ఇంకొకటి ఎంఆర్ఐ ఆఫీస్లో కూడా ఇస్తామండి. ఏ దేని మీద మేము డైరెక్ట్ వెళ్ళకూడదని కంప్లైంట్ ఇద్దామని మేడం గారి దగ్గరకు వచ్చామండి. మేడం గారిని కలిసి తను ఏం చెప్పాక అది రిపోర్ట్ తీసుకుని వెళ్తామండి. ఎందుకు కట్టలేదు చిన్న మెసేజ్ వస్తుంది, వడ్డీ ఎంత అవుతుందని.
లేకపోతే
కానీ పొదుపులో అమౌంట్ అంతా కట్ చేస్తారండి.
మా పొదుపు అంతా తీసేసుకున్నారండి.
పొదుపు అంతా తీయవలసింది ఇన్ఫర్మేషన్ ఇచ్చి తీయాలి కదండి.
మా అవసరం ఏంటండి? అదేనా అందరూ
ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కట్ చేశారండి. ఆయన కోరాడు నుంచి అండి, పీసీ వన్ నుంచి మీకు ఇంత మ్యాక్సిమం ఒక ఫైవ్ ల్యాక్స్ వస్తుంది అనుకోండి వన్లీ మంత్లో. ఈ ఫైవ్ ల్యాక్స్ ఈ మంత్ రాలేదు, నెక్స్ట్ మంత్ రాలేదు, కనీసం థర్డ్ మంత్ అన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదండి? ఇదంతా ఒకసారి మేము అడిగామని కాదండి, ఒకసారి ఇవన్నీ చూడండి. సంవత్సరాలకి ఎందుకు ఊరుకుంటారండి? ఒక నెల రెండు నెలలు ఎవరైనా ఊరుకునేదండి?
పొదుపు ఉంది కదా అని తీసేసుకున్నారండి.
ఇన్ని నెలలండి. రెండు పోయినాయండి. యానిమేటర్లు, బ్యాంక్ మేనేజ్మెంట్, ఈ పీసీ, ఈ అమ్మాయి చిన్నం భారతి, వీళ్ళందరి మీదనండి. ఒకళ్ళ మీద ఉన్న కంప్లైంట్ కాదండి ఇది, అందరికీ వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుందండి.
యానిమేటర్లు అందరూ ఉన్నారు.
మాకు మనం కట్టకపోతే మా కనీసం చిన్న మెసేజ్ అని వస్తుందండి, ఈ నెల కట్టలేదండి. ఇన్ని నెలలు అవుతుంటేనే బ్యాంక్ నుంచి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ రాలేదండి మాకు. కనీసం ఒక గ్రూప్ కాదు, ఏ గ్రూప్ కూడా మెసేజ్ ఇవ్వలేదండి.
కానీ బ్యాంకులో కూడా మీ ఊళ్ళో కట్టమనేవారండి.
అంటే బ్యాంక్ ఏం జరుగుతుంది అసలునండి? బ్యాంక్ మాకు సమాధానం చెప్పాలండి. దాని గురించి మేము అడుగుదామనండి. ఏదైనా ఎందుకు కట్టలేదు చిన్న మెసేజ్ వస్తుంది, వడ్డీ ఎంత అవుతుందని.
లేకపోతే
కానీ పొదుపులో అమౌంట్ అంతా కట్ చేస్తారండి.
మా పొదుపు అంతా తీసేసుకున్నారండి.
పొదుపు అంతా తీయవలసింది ఇన్ఫర్మేషన్ ఇచ్చి తీయాలి కదండి.
మా అవసరం ఏంటండి? అదేనా అందరూ
ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కట్ చేశారండి. ఆయన కోరాడు నుంచి అండి, పీసీ వన్ నుంచి మీకు ఇంత మ్యాక్సిమం ఒక ఫైవ్ ల్యాక్స్ వస్తుంది అనుకోండి వన్లీ మంత్లో. ఈ ఫైవ్ ల్యాక్స్ ఈ మంత్ రాలేదు, నెక్స్ట్ మంత్ రాలేదు, కనీసం థర్డ్ మంత్ అన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదండి? ఇదంతా ఒకసారి మేము అడిగామని కాదండి, ఒకసారి ఇవన్నీ చూడండి. సంవత్సరాలకి ఎందుకు ఊరుకుంటారండి? ఒక నెల రెండు నెలలు ఎవరైనా ఊరుకునేదండి?
పొదుపు ఉంది కదా అని తీసేసుకున్నారండి.
ఇన్ని నెలలండి.
గట్టిగా చెప్పాం.
మా శ్రీనివాస గ్రూప్ అండి. మా మా అయితే మా గ్రూప్ మట్టికి ఇరవై లక్షలు పోయినాయండి. ఎప్పుడైనా సరే మంత్రి పుస్తకాలు అన్నీ కూడా ఆవిడ దగ్గరే పెట్టుకునేదండి. మేము వేలింగ్ వెళ్ళి కడతామన్నా సరే ఊర్లో మా అమ్మే పెట్టింది కదా ఇక్కడ కట్టుకోమనేదండి. అక్కడే కట్టేవాళ్ళం అండి. రసీదులు ఎప్పుడు ఎప్పుడు కూడా ఏ నెల ఏ నెల ఇచ్చేది కాదండి. ఈ నెల కట్టినవి వచ్చే నెల, వచ్చే నెల కట్టి మరుసటి నెలలో ఇచ్చేదండి. బ్యాంక్ అయితే కట్టుకుంటామన్నా సరే ఇక్కడ కట్టేసుకోండి, మా అమ్మాయి పెట్టింది కదా మీకు దగ్గరగా ఉంది కదా అని చెప్పేదండి. ఎప్పుడు కూడా మాకు పేపర్ మీద పెన్తో రాసి ఇవ్వడం తప్ప కంప్యూటర్ ద్వారా లిస్ట్ తీసింది అయితే ఎప్పుడు ఇవ్వలేదండి మాకు.
నా పేరు సచివేణి అండి. మాది సత్యసాయి గ్రూప్ అండి. మాది కోరాడండి. మా గ్రూపు ఆంధ్ర బ్యాంక్ అండి. మాది అయితే ఆంధ్ర బ్యాంక్ అయితే మా సెక్రటరీ కట్టేదండి బ్యాంక్కి వెళ్ళి. బ్యాంక్కి వెళ్ళి కడుతుంటే మాది ఇక్కడ కోరాడలో బ్యాంక్ ఓపెన్ చేస్తుంది మా అమ్మాయి. కోరా బ్యాలింగ్ వెళ్ళకండి, కోరాడలో కట్టేయండి అని చెప్పేసి కోరాడలోనే వాళ్ళ అమ్మాయితో కట్టించుకుందండి. వైట్ స్లిప్ల మీద రాసి తన మంగగారు సంతకం పెట్టి ఇచ్చేదండి మాకు. ఒకసారి రెండు సార్లు మా సెక్రటరీ గారు అడిగితే ఈ పర్వాలేదు, ఈ స్లిప్పులు జాగ్రత్త పెట్టుకోండి అని చెప్పిందండి. మా ఈ రెండు లక్షలండి మావి.
మాది కోరాడ గ్రామం అండి. నేను విశాలాక్షి గ్రూప్కి ప్రెసిడెంట్ అండి. మాకు స్టేట్ బ్యాంక్ ద్వారా ఇరవై లక్షలు ఇచ్చారండి. ఇరవై లక్షల్లో మేము రెండు లక్షలు బాకీ ఉందని తీసుకున్నారండి. తీసుకుంటే మాకు పద్దెనిమిది లక్షలు ఇచ్చారండి. మనిషికంటూ ఒక యాభై లక్ష రెండేసి లక్షలు పంచుకున్నామండి. అవి మనిషికి ఒక ఐదు వేల ఒక వంద కట్టుకున్నామండి. అన్నీ కలిపి ఒక యాభై యాభై వేల ఒక వంద అవ్విందండి. యాభై వేల ఒక వెయ్యి అవ్విందండి. అవన్నీ కట్టుకుంటే స్టేట్ బ్యాంక్ పట్టుకెళ్తే అండి, మీ ఊరు బ్యాంక్ పెట్టాం కదా, కోరాళ్ళ బ్యాంక్ పెట్టాం కదా, అక్కడ కట్టుకోమన్నారండి. కట్టుకోమంటే మేము అండి పట్టుకొచ్చి ఇక్కడ కట్టుకున్నామండి. మళ్ళీ మధ్యలో పట్టుకెళ్తే మీకు బ్యాంక్ ఉండగా ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగారండి. మేము మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇక్కడే కట్టుకున్నామండి. కట్టుకుంటే ఆ అమ్మాయి అండి కట్టించుకుంది. ఆంటీ ఆంటీ అంటే అంకుల్ ఎవరు అట్టుకెళ్తే అంటే అంకుల్ అంకుల్ అంటే పట్టుకెళ్ళిందండి, ఇచ్చిందండి. ఇంత స్లిప్లు ఇచ్చిందండి. స్లిప్లు ఇస్తున్నావు ఏంటంటే ఏంటంటే ఏం చేసుకుంటారు, నా నాది పూసి నేను వేస్తాను కదా, నేను బ్యాంకులో కట్టేస్తాను కదా అని చెప్పిందండి. మేము ఇరవై లక్షలు కట్టి మేము ఇరవై లక్షలు తెచ్చుకున్నామండి. అందులో మేము రెండు రెండు సంవత్సరాలు ఒక నెల కట్టామండి. పది లక్షల యాభై వేలు కట్టామండి. మాకు మళ్ళీ పద్దెనిమిది లక్షల యాభై వేలు అరవై వేలు చూపించిందండి మాకు బాకీ. మేమైతే మాకు రెండు లక్షల రెండు సంవత్సరాల మట్టి కూడా మాకు పుస్తకాలు ఇవ్వలేదండి. పాస్బుక్లు మాది స్టాంప్ కూడా పట్టుకెళ్ళిపోయిందండి. అడిగితే స్టేట్ బ్యాంకులో కరపలోని ఆడిట్ జరుగుతుందండి, ఆడిట్ జరుగుతుందండి అని మంగ అనేదండి అన్నమాట. అంటుంటే నిజమే అనుకుని మేము అలాగే కట్టేసుకొచ్చేసామండి. చిప్పులు మాత్రం ఇచ్చిందండి మాకు.
మాది మహాలక్ష్మి గ్రూప్ అండి, కోరాడ. పది లక్షలు తెచ్చుకున్నామండి మేము. ఆరు లక్షల యాభై వేలు చేసిందండి. లక్ష రూపాయలు పొదుపు వేసిందండి. మాకు అన్నీ ఏదైనా న్యాయం చేస్తారని చెప్తున్నాను.
నేను కోరాడ ఎంపీటీసీనండి. ఈరోజు కోరాడ గ్రామంలో ఒక సంవత్సరన్నర క్రితం నుంచి కూడా డ్వాక్రా డ్వాక్రా సంఘాల డబ్బులు గోలుమాలు చేశారండి. చిన్నం భారతి అనే ఆమె, ఈవిడి ప్రస్తుతం పరారీలో ఉన్నారు. ప్రతి డ్వాక్రా కోరాడ గ్రామ సంఘాలన్నీ కూడా ఒకటి ఐదు లక్షల వరకు కూడా అట్టుకుని పారిపోయిందండి. అలాగే దీంట్లో యానిమేటర్ల బాధ్యత కూడా ఉందండి. సంవత్సరం నుంచి కూడా యానిమేటర్లు తెలిసినా కూడా ఎవరికీ కూడా తెలియప గ్రూపులకి తెలియపరచకుండా ఈవిడి యానిమేటర్లో కప్పుపుచ్చారండి. అలాగే గతంలో రెండు నెలల క్రితం కూడా నేను ఏపీఎంకి, బ్యాంక్ మేనేజర్కి, అలాగే గ్రూపులు కూడా తెలియపరిచానండి. తెలియపరిచినా సరే పట్టించుకోకుండా వీళ్ళు గోల్మాల్ చేసి చిన్నం భారతి అనే ఆమె కోటి ఐదు లక్షల వరకు పరారు పరారీ అయిపోయిందండి. ఈ ఈ డబ్బు మాకు రికవరీ చేసి మా కోరాడ గ్రామ ప్రజల సంఘాలకు అన్నింటికి కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.